భారతదేశంలో వలసల నివారణ కోసం పేద ప్రజానీకానికి పనిని హక్కుగా కల్పించి ఉపాధి గ్యారంటీ కల్పిస్తూ ఒక historical legislation in the name of Mahatma Gandhi జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఈనాటి ప్రభుత్వం ఆ ప్రధాని నరేంద్ర మోడీ గారు బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ సర్కార్ ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం పేరు మారుస్తూ విబీజీ రామ్జీ అనే పేరుతో ఈ పథకాన్ని సంస్కరణల పేరుతో ఒక దుర్మార్గపు చర్యకి వారు శ్రీకారం చుట్టారు. ఒక కాంగ్రెస్ పార్టీ వాదిగా దీన్ని నేను తీవ్రంగా ప్రతిఘటిస్తూ ఉన్నాను. భౌతికంగా ఆనాడు గాడ్సే మహాత్మా గాంధీ గారిని హత్య చేస్తే ఈ రోజు ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏకంగా వారి సిద్ధాంతాలను వారి ఆదర్శాలను కూడా హత్య చేయటం అన్నది ఇది దేశద్రోహపు చర్యగానే మేము భావిస్తా ఉన్నాం. ఈ పథకం సంస్కరణ వల్ల గడిచిన కాలంలో ఏదైతే గడిచిన రెండు దశాబ్దాలుగా ఈ పథకం అమలు చేయటంలో లేబర్ కాంపనెంట్ హండ్రెడ్ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది, అదేవిధంగా material component seventy five percent ఇచ్చేది. అందులో భాగంగా మన రాష్ట్రానికి సంబంధించి సుమారు టెన్ థౌజండ్ క్రోర్స్ పైన ఆ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులు వచ్చేవి. అంటే మిగిలిన కేంద్ర ప్రభుత్వ ప్రయోజిత పథకాలు ఏ విధంగా మనకి ఇస్తున్నారో ఆ విధంగానే గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కూడా కుదించేశారు. దానివల్ల సిక్స్ థౌజండ్ క్రోర్స్ మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఇస్తే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఫోర్ థౌజండ్ క్రోర్స్ ఇరవై ఐదు కోట్ల రకాల పనులు చేసేవారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఫోర్ థౌజండ్ క్రోర్స్ పెట్టాల్సిన అదనపు భారం మన పైన, మన రాష్ట్ర ప్రభుత్వం పైన పడుతుంది. అందుచేత రాష్ట్రంలో ఉన్న అధికార ఎంపీలు, ప్రతిపక్ష ఎంపీలు కూడా దీని పట్ల తీవ్ర తీవ్రంగా నిరసన వ్యక్తం చేయాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఈ రోజు మేము ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్ లో ఈ పేరు మార్చే నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని మేము నిరసన చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రేపు డిసెంబర్ ట్వంటీ ఎయిత్ న కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం, నూట నలభై ఆవిర్భావ దినోత్సవం ఏదైతే ఉందో ఆ రోజున మండల్ హెడ్ క్వార్టర్స్ లో కూడా ఈ పథకం పేరు మార్చడాన్ని తీవ్రంగా నిరసిస్తూ మేము ప్రతిఘటిస్తూ ఉన్నాం. అదే విధంగా దేశంలో కూడా అన్ని వర్గాల ప్రజలు, ముఖ్యంగా పేద ప్రజానీకం ప్రజలు కూడా దీన్ని తీవ్రంగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ విషయం పట్ల ప్రతిఘటించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.